హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగాలేదు కాబట్టి ఇన్ని రోజులైతే వీడియోస్ పెట్టలేదండి. సో ఎందుకు ఏంటన్నది అయితే చెప్తాను. సో ఆ రోజైతే చిన్ని మినీ వ్లాగ్. సో ఇక్కడ అందరూ ఎందుకున్నా, మేము ఎక్కడున్నా, మీకు అన్న డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి, ఎందుకు చూపిస్తున్నానని. సో మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోయారనమాట. సో అందుకు అది కూడా మా ఇంట్లో, అంటే ఆవిడ మా ఇంటి దగ్గర ఉంటారనమాట, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో. సో అక్కడి నుంచి అప్పుడు చనిపోయిన కాడి నుంచి నేనైతే వీడియోస్ పెట్టట్లేదు. అండ్ ఏం పెట్టాలో ఏంటో కూడా అర్థం కాలేదు కొన్ని సిచ్యువేషన్స్ బట్టి. సో అందుకే నేను తీయడం అయితే మానేశాను. అండ్ ఇప్పుడైతే ఈ అప్డేట్ ఇద్దాం, మళ్ళీ వీడియోస్ పెట్టాలి కదా అనేసి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి ఏం చెప్తున్నానంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి జర్నీ చాలా సరిపోతుంది మాకు, వెళ్ళడం రావడం అనమాట. సో మా ఇంటికి వెళ్ళి అక్కడంతా డే అంతా ఉండడం, మళ్ళీ నైట్ పడుకోవడానికి. సో అక్కడే పడుకోవచ్చు కదా అని మీకు డౌట్ ఉంటుంది. సో అక్కడ ఏంటంటే దోమలు ఎక్కువ ఉన్నాయి. సో అందుకు అక్కడ పడుకోవడానికి అయితే అసలు అవ్వలేదు, పడుకోవడానికి అయితే అసలు అవ్వలేదు. అండ్ కార్యక్రమం అన్నది జరిగింది, అయిపోయింది కాబట్టి మేము ఇంకా వచ్చేసాము ఇంటికి. ఇదన్నీ కూడా అప్పుడు షూట్ చేసిన చిన్న చిన్న బిట్సే మాత్రం మాత్రమే, కానీ ఇంకేం ఎక్కువ ఏం ఏం లేదు. సో అదనమాట. సో నేను ఒకటి చెప్పగలను, సో లైఫ్ ఎప్పుడు ఒకలా ఉండదు. అండ్ మన మనం ఊహించింది వేరే ఉంటుంది, అండ్ జరిగేది వేరే ఉంటుంది. అండ్ లైఫ్లో ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే what ever it is, ఇప్పుడు డబ్బు ఉందని అండ్ అది కాదండి, ఎంత డబ్బున్నా కూడా మిమ్మల్ని బంగారు పెట్టెలో పెట్టి అయితే తీసుకెళ్ళరు. అండ్ బంగారం వేసి అయితే ఎప్పుడు పాతి పెట్టరు కదా. సో అందుకు అందరూ కూడా అంటే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో చెప్తున్నాను, ఎవరు మనుషులు అవసరం లేదు అన్నట్లయితే ఫీల్ అవుతున్నారు. అండ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మనిషి అవసరం చాలా ఉంటుందండి. సో మన డబ్బు ఉందని ఇది ఉందని అయితే దూరం పెట్టకండి. దానివల్ల వచ్చే సిచ్యువే బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నీ చాలా ఉంటాయి. సో నేను చెప్పేది ఎందుకంటే ఈ జనరేషన్లో అలా ఉన్నారు అండ్ చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. అండ్ నా నేను చెప్పే అంత పెద్దదాన్ని అయితే కాదు. సో నేను కొన్ని చూసాను కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇక్కడైతే మళ్ళీ ఇంటికి వచ్చేసి వాటర్ ఇక్కడ చేయాల్సిన పని ఇక్కడ చేసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి అలా సరిపోయింది. చాలామంది మెసేజ్ పెట్టారు, ఎందుకు వీడియోస్ చేయట్లేదు, మీకు ఏమైంది ఏంటి అన్నది. అండ్ ఎవరైతే అడిగారో అందరికీ thank you so much అండి. అండ్ నన్ను ఇంతగా గుర్తుంచుకున్న గుర్తుపెట్టుకున్నందుకు.
అండ్ చిన్న వ్లాగ్ కాబట్టి నేనైతే ఏం మాట్లాడాలని అనిపించట్లేదు. అది కూడా ఇది ఎప్పుడో ఒక టెన్ డేస్ నుంచి కూడా నేను చిన్న చిన్న క్లిప్స్ తీస్తూ ఉన్నాను. అవి మాత్రమే నేను పోస్ట్ చేస్తున్నాను. సో నాకు అక్కడ ఏంటి ఏంటన్నది గుర్తులేదు, నేను ఏం చేస్తున్నాను ఏంటన్నది అయితే. అండ్ అక్కడైతే ఫుడ్ అక్కడే, అంటే అత్తగారి ఇంట్లోనే అక్కడ ఎవరైతే మా నాన్నమ్మ గారు చనిపోయారో అక్కడే మేము తినేవాళ్ళం. సో ఓన్లీ ఇక్కడ మా బాబుకి క్యారేజ్ పెట్టాలి కాబట్టి నైట్ మార్నింగ్ చేసేసి వెళ్ళిపోయాను. నైట్ వచ్చి కడుక్కునేదాన్ని అనమాట. అలా జరిగిపోయింది టెన్ డేస్. అండ్ ఇంకా అక్కడికి వెళ్తే కొన్ని విష అన్నీ తెలుసుకుంటాం. అండ్ చుట్టాలు కూడా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కదా. సో అలా జరిగేది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వీరు చేసే పని మామూలుగా ఉండదు, మీరు ప్రతి వీడియోలో చూస్తూ ఉంటారు. చాలా అల్లరి, చాలా అంటే చాలా అల్లరి. అండ్ ఆ రోజైతే ఆటోలో వెళ్తున్నాం మేము. మా ఎప్పుడు మా హస్బెండ్ దింపి వచ్చేసేవారు, బట్ ఆ రోజు కుదరలేదు. ఇంకా మా హస్బెండ్ దింపారనమాట. లేరని మేము వెళ్ళాము. మా ఫస్ట్ ఇంకొక బాబు ఏమో తీసుకెళ్ళిపోయారు. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే గిఫ్ట్స్ కొనడానికని వచ్చాం, రిటర్న్ గిఫ్ట్స్. సో అలా జరిగిపోయింది అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.